చూసారా, కొర్ర రొట్లు, కొర్రపిండితో రొట్లు, బచ్చల కూర పప్పు. ఇట్లాగే స్టీల్ కుక్కర్ కాబట్టి ఇట్లాగే ఉంచేస్తానండి. ఇదిగోండి, మెత్తగా సాఫ్ట్, వేడివేడిగా తింటే. బచ్చలు చూడండి ఎట్ట పెరిగిపోతుందో. ఒకటి మన గ్రో బ్యాగ్లో వేసుకున్న ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో బచ్చలు నాలుగు మొక్కలున్నా చాలు. బచ్చలు కలపను ఆ కూరల్లో, ఇది విడిగా మళ్ళీ కట్ చేసామనుకోండి ఇంకా బాగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది బచ్చల కూర కూడా. ఎంత బాగుందో చూడండి. ఇది ఒక ఫ్యామిలీకి సరిపోతుంది. నమస్తే అండి, ఈరోజు బచ్చల కూర పప్పు వేసుకుంటున్నాను. పద్మంటి నువ్వు వేసే స్టైల్లో చూపించవా అని అడిగారు, చూపిస్తాను. ఒక్కొక్కళ్ళు ఒక స్టైలేనండి. ఎవరికి చిన్నప్పటి నుంచి ఏ టేస్ట్ బాగుంటుందో ఆ టేస్ట్ బాగుంటుంది. ఈరోజు కందిపప్పు వేసి చేస్తున్నాను. మీరు విడిగా అయినా ఉడకబెట్టుకోవచ్చు, మనం బిజీగా ఉంటే మీరు కుక్కర్లో అయినా రెండు విజిల్స్ వస్తే ఉడికిపోతుంది. ఇదిగోండి, ఫస్ట్ ఏం చేస్తారంటే గ్యాస్ అది రాకుండా ఇలా కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. నానబెట్టి పక్కన పెట్టుకున్నాక బచ్చల కూర, బచ్చల కూర ఈ కాడలు ఇంపార్టెంట్, లేతగా ఉన్నాయి ఈ కాడలు కూడా కోసేసుకోవాలి. మనం మిద్ది మీద పెంచుకుంటాం కాబట్టి ఏమి పురుగు ఉండదు, ఏమి ఉండదు. మనం అబ్జర్వ్ చేస్తాం కదా, అన్ని కూరల్లోకి ఆ కూరే బచ్చల కూరే రారాజు అంట. ఉల్లిపాయలు మీ ఇష్టం, రెండు వేసుకోవచ్చు. నేను చిన్న చిన్నవి కాబట్టి మూడు వేసాను, లావుగా కోసాను. మూడు టమాటాలు వేసుకున్నా, పచ్చిమిర్చి. ఎంత సింపుల్గా అయిపోతాయో వంట. ఈరోజు కొర్రలు రొట్టె చూపిస్తాను మీకు. నేను కొర్రలు కొర్రల్లో నేను మెంతులు అన్నీ వేసి పట్టుకున్నాను, అది చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇట్లా వేసేసాం కదా, ఏం లేదు. చింతపండు ఏంటంటే నా దగ్గర చింతపండు పేస్ట్ ఉంది కాబట్టి నేను ఇప్పుడు చింతపండు పెడతల్లా. మీ దగ్గర చింతపండు పేస్ట్ లేకపోతే ఈ స్టేజ్లో చింతపండు పెట్టుకోవచ్చు. పసుపు. ఎంత సింపుల్ అంటే పద్మ అంటే ఇంతేనా, అసలు అబ్బాయిలు కూడా చేసేస్తారు వంటలో. కారం, కూర కారం నాది అంతే. స్టవ్ వెలిగించేసుకుంటాం. నేను మీడియంలోనే పెట్టుకుంటాను అంతే. విజిల్ పెట్టేసుకుంటాం. రెండు రెండు విజిల్స్ వచ్చినాక ఆపేస్తాం. రెండు విజిల్స్ వచ్చినాక ఆపేసానండి. ఆపేసి టిఫిన్ తిని వచ్చాం. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ సేమియా ఉప్మా చేసుకున్నా, తినేసాను. తినేసినాక ఆ టిఫిన్ తినేలోపు ఈ రెండు విజిల్స్ వచ్చినాయి, ఆపేసాను.
మన మిద్దె తోటలేదు కదండి, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. రుచికి సరిపడా చింతపండు పేస్ట్ కూడా నేను చేసి పెట్టేసుకుంటానండి. చింతపండు పేస్టు వేసేసుకుంటున్నా, ఈజీగా ఉండటానికి సరిపోతుంది. ఇదిగోండి రెండే రెండు విజిల్స్ అండి. మనం కుక్కర్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు అసలు మెదపను ఇంకా పప్పు గుత్తితో, చూసారుగా. అంతే, ఒక ఉడికి రానిచ్చి ఈలోపు ఉడికేలోపు నేను తిరగమూత వేసేసుకుంటా. నెయ్యి నూనె వేసానండి. ఈలోపు కొత్తిమీర వేసేసుకుందాం. మన మిద్దె తోటలో కొత్తిమీర కరెక్ట్గా ఒక చిన్న గ్లాస్ కందిపప్పు వేసాను, రెండు నీళ్లు పోసాను, అంతే. కొర్ర రొట్టెలోకి ఇంకా సూపర్ కాంబినేషను. శనగపప్పు మినపప్పు కొంచెం వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఇంకా ఇంగువ. నూనె కాగింది, ఇవన్నీ వేసేద్దాం. వెల్లుల్లిపాయలు దంచుకొని పెట్టుకున్నాను. టపటప అంటాయండి అన్నప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. చేత్తో పట్టుకున్న ఇంగవండి. ఇది స్టవ్ ఆపేస్తున్నా. దీంట్లో వేసి మూత పెట్టేద్దాం ఫస్ట్, అంతే. అట్లా మూత పెడితే వాసన మంచిగా ఉంటుంది. ఒక్క సెకను మళ్ళీ దీంట్లో మనం పప్పు వేసి దాంట్లో వేసేద్దాం, అంతే. చూడండి ఎట్లా ఉంది కలర్ఫుల్గా అయిపోయింది కదండి. ఇంకా జ మనం కొర్ర రొట్టి చేసి అన్నం తినేటప్పుడు మీకు చూపిస్తాను.
షుగర్ పేషెంట్లకి కొర్రపిండి, మన కొర్రలు ఉంటాయి కదా, కొర్రలు తింటే మంచిదని చెప్పారు. సరే, కొర్రలు అంటే మనం అన్నం వైట్ రైస్ అలవాటైన వాళ్ళం కొర్రలు తినలేకపోతున్నాను నేను. అందుకని ఏం చేశానంటే కొర్రల్ని పిండి పట్టించేసాను. దీంట్లో ఏమేసానంటే మెంతులు కూడా మనకి షుగర్ పేషెంట్లకి మంచిదన్నారని మెంతులు, ఓట్స్, కొంచెం హీట్ చేయకుండా ఉండటానికి కూడా బార్లీ కూడా వేసుకున్నాను. అవి కొంచెం కొంచెం వేసుకున్నా. మినపప్పు అన్నీ వేసి మిల్లు పట్టించానండి, హెల్తీగా ఉంటుందని. ఒకటికి ముప్పావు నీళ్ళు పడతాయి వేడి నీళ్ళు. మనం జల్లిస్తానికి కూడా నేను తీసుకుంటున్నా. కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఉప్పు తగ్గించేసానండి. ఉప్పు వేయట్లా, మీకు కావాలంటే ఈ ఉప్పు వేసుకోవచ్చు. ఇంకోటి నేను మెంతులు వేసుకున్నా, ఎందుకంటే మెంతులు మెంతి పొడి వేసుకుంటాం, ఇదంతా అన్నం తినే ముందు కొంచెం మెంతి పొడి వేసుకుంటే షుగర్ పేషెంట్లకి మంచిది అన్నారు. సరే, అవన్నీ ఎందుకు అన్నీ కలిపేసి నేను ఓట్స్ మొత్తం, మన కొర్రల్లో కూడా ఫైబర్ ఉంటుంది, ఇంకొంచెం ఓట్స్ వేసుకున్నా. ఓట్సు, మినప్పప్పు, బార్లీ, నేను వేసింది మెంతులు, కొర్రలు. కిలోకి ఒక యాభై యాభై గ్రాముల చొప్పున వేసుకున్నానండి. సుమారు వేసేసాను నేను, కొలత అయితే పెట్టుకోలేదు, మా ఇంట్లో ఉన్నాయి. ఇది మంచిదే ఫైబర్ ఓట్స్, కానీ నేను ఇంకా ఇది తీసేస్తాను, మీకు చూపిస్తానికి ఏం తీసేస్తున్నాను అనేది ఉంది. ఇది కొంచెం అయితే తీసేస్తున్నాను నేను. మనం రొట్టె అద్దుకుంటానికి పిండి పక్కన పెట్టుకుంటున్నా. ఇది గ్లాస్ నీళ్ళు పోస్తా చూద్దురు కానీ నేను ఇట్లా దీంట్లో రెడీ చేసేసుకుంటా. అన్ని నీళ్ళు పట్టవు, మీకు చూపిస్తానికి గ్లాసు కొలత ఆ పిండి దానికోసం తీసుకున్నా. ఇదిగోండి, ఇన్ని పట్టవు నీళ్ళు. ఒక గ్లాసుకి అర గ్లాసు వేడి నీళ్ళు పోసుకుని కొంచెం సన్నీళ్ళు అయినా పోసుకోవచ్చు. నేను కాసాను, కలుపుతుంటే అసలు మంచి భలే వాసన వస్తుంది. మెంతులు అన్నీ కలిపాను కదా, చెయ్యి కాలుతుందండోయ్, గెరిటి పెట్టుకోండోయ్. ఇదిగోండి పిండి ఇట్లా ఉంది, మెత్తగా కలిపి చూపిస్తాను. నీళ్ళు ఇంకొంచెం పడతాయి. మనం కలుపుకునేటట్టు మనకి చేస్తుంటే ఏంటంటే పగులు రాకూడదు, కొంచెం లూజ్గా ఉండ, మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు.
ఇదిగోండి, గ్లాస్కి ముప్పావు కంటే తక్కువ పడతాయి. నేను మీకు చూపిస్తానికి ఇట్లా పెట్టా, మూడు చేసుకోవచ్చు. పిండి బాగా కలుపుకొని మనం ఇట్లా అని పలసగా అనుకోండి, అనుకుని ఇట్లా చేత్తో కొంచెం సేపు చేత్తో చేసి తర్వాత చపాతీ కర్రతో చేసుకుందాం. భలే టేస్ట్ ఉంటుంది. షుగర్ పేషెంట్లు ఎవరున్నా కొంచెం మెంతులు వేసి పట్టించుకోండి. నాకు ఫస్ట్ వచ్చేది కాదు, నేర్చుకుని నేర్చుకుని నాకు ఇక సర్వీస్ అయిపోయా తిప్పుతో. ఎప్పుడు కావాలంటే అప్పుడు గబగబ చేసేస్తా. ఇది తింటే మట్టుకి షుగర్ భలే తగ్గుతుందండి, జొన్న రొట్టెలాగానే సేమ్. కానీ షుగర్ పేషెంట్ల కంట మనకి కొర్రలు అయితే ఇంకా మనకి షుగర్ తగ్గుతుందంట. జొన్న రొట్టి చేసేవాళ్ళు పద్మ ఆంటీ ఎట్టా జొన్న రొట్టి కొడుతుందో కామెంట్ రాయండి, కరెక్ట్గా కొడుతున్నానా లేదా అనేది. మధ్య మధ్యలో ఇట్లా అనుకుంటామే. అయిపోయింది కదా, ఇట్లంతవరకు చేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే అప్పడాల కర్రతో ఒకసారి ఇట్లా పైకి అనండి, అంతే. మీకు ఇట్లా రొట్టి తిప్పుతూ రాలేదనుకోండి, పీట తిప్పండి, పీట అన్నా తిప్పుకోవచ్చు. ఇట్లా పలసగా వచ్చేస్తుంది చక్కగా, ఈజీ. ఏమండి, నిన్న కామెంట్ రాశారు, పద్మ ఆంటీ నువ్వు జొన్న పిండిను మైదా గోధుమ పిండి వేసి రొట్టి చేసావు, మా ఇంట్లో నేను చేశాను, అందరూ భలే మెచ్చుకున్నారు పద్మ ఆంటీ అన్నారు. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది మీ అందరూ అట్లా రాస్తే. ఇవన్నీ ఎవరూ చెప్పరు మనకి, మనం ఇవన్నీ మన అనుభవంతో మనం మన ఎక్స్పీరియన్స్తో మనం నేర్చుకుంటున్నాం. ఇదిగోండి ఎంత పలసగా వచ్చిందో చూడండి. ఇదిగోండి పొయ్యి మీద వేసేస్తున్నా, కాలనిద్దాం. నేను చెప్పాను కదా జొన్న రొట్టెలు ప్లేట్ మీద వేసుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు. ఈ టైంలో చేత్తో అయినా నీళ్ళు పోసుకోవచ్చు, లేదు అంటే క్లాత్ అన్నా పెట్టుకోండి. నేను స్ప్రేతో కొడతాను. అయ్యో జాగ్రత్తగా రుద్దుకోవాలి, నేను చేయి కాలింది అక్కడ నాకు, అందుకని కొంచెం ఇంకోటి చూపిస్తాను మీకు, లేకపోతే క్లాత్ తీసుకొస్తాను.
అంతే. మనకి అట్లా నీళ్ళు అద్దుతాం వలన ఏంటంటే పిండి ఏమన్నా ఎక్కువ ఉంటే మనకి మంచిగా పోతుందండి. అంతే. నేను క్లాత్ తీసుకొస్తాను, వేరే తెల్ల క్లాత్ తీసుకొచ్చి రెండోసారి చూపిస్తాను. మనం ఇట్లా తిప్పుకుంటామే. తడి వేస్తాం వలన మనకి ఇట్లా జొన్న రొట్టెలాగానే. ఇది కాలిపోయిందండి, ఇది పక్కన పెట్టేద్దాం. మళ్ళీ ఇంకోటి చేసుకుందాం. లైట్గా అంటే మనకి పెద్దగా వచ్చేస్తుంది ఇట్లా. అంతేనండి. ఇప్పుడు మనకి రౌండ్ రాలేదు అనుకోండి, మనం ప్లేట్ పెట్టి కట్ చేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా అంటే వచ్చేస్తుంది ఇక్కడ రౌండ్ అండి. ఇట్లా క్లాత్తో ఇట్లా తుడిసేయండి ఎక్స్ట్రా పిండి. అంతే. కొంచెం నాకు ఇక్కడక్కడ కొంచెం అదే ఎత్తుక్కుంటున్నా ఇదే ఎత్తుక్కుంటున్నా, నీట్గా ఉండాలి యూట్యూబ్లో అని కొంచెం కంగారుగా చేస్తున్నా. నాకు కొంచెం కంగారు ఎక్కువైతే నేను నీట్గా చేయలేను, నా వీక్ పాయింట్ అది. అంతేనండి. ఇట్లా చేసుకుంటాం, అన్నంలో తింటాం. షుగర్ పేషెంట్లు కంపల్సరీ కొర్రలతో రొట్టెలు చేయండి, కొంచెం మెంతులు వేసుకోండి, కొంచెం బార్లీ వేయండి, ఓట్స్ వేయండి, కొంచెం మినపప్పు వేయండి.
ఇట్లా బబుల్స్ వచ్చేస్తే మెత్తగానే ఉంటుంది. హాట్ బాక్స్లో పెట్టేసుకుని మనం పెట్టేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు చేసుకుంటే వేడివేడిగా ఉంటాయి. ప్రాసెస్ అయితే ఇంతేనండి. ఇదిగోండి, ఇది అయిపోయింది, ఇక్కడ పెట్టేశాను. ఇంకోటి చేస్తున్నా. కొంచెం ఈ పత్తి దాన్ని చేసేటప్పుడు పత్తిది కలుపుకోండి, ఇట్లా సాఫ్ట్ అయిపోతాయి. వాళ్ళ మా లంచ్లో జొన్న రొట్టి పెరుగు అన్నం అంతే, సింపుల్గా. కొర్రలతో అయినా చేసుకోవచ్చు, నేను కొర్రలు చేయలేదు, మామూలు వైట్ రైస్తోనే పెరుగన్నం అంతే. మనం పిండి సాఫ్ట్గా చేసుకున్నాం అనుకోండి మనకి అదే తిరిగిపోతుంది. ఇట్లా వేసేసుకున్నాం కదండి, ఇక వేసుకుని పొయ్యి హైలో పెట్టుకోండి. అయిపోయినాయి. ఇంకా మనం ఇట్లా నీళ్లు పిండేసి ఇట్లా అంటమే అంతే, సింపుల్గా చేసుకుంటామే. బబుల్స్ వస్తున్నాయి చూడండి. సింపుల్, మనం ఇట్లా ఇట్లా కదిలించుకుంటామే. కొంచెం సేపు ఆగాలి. మనకి ఇట్లా అంటే అట్ల కర్రతో ఇట్లా అంతా ఇట్లా మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. మళ్ళీ ఇట్లా వేసుకుంటాం. మరీ హైలో పెట్టుకోవద్దు, వేడి చూసుకోండి, అడ్జస్ట్మెంట్ చూసుకున్నాం అనుకోండి ఇప్పుడు మంచిగా పొంగుతుంది. అప్పుడు మనకి ఇట్లా అట్ల కడితే ఇట్లా అంటమే అన్నప్పుడల్లా బొబ్బులు వస్తుంది.
అంతే, సింపుల్గా చేసుకుంటమే. చూసారుగా, కాలిపోయింది. ఇంకా అటుపక్క కూడా కాలిపోతుంది. ఆపేసా. మూడు. చూసారా, కొర్ర రొట్టెలు, కొర్ర పిండితో రొట్లు, బచ్చల కూర పప్పు. ఇట్లాగే స్టీల్ కుక్కర్ కాబట్టి ఇట్లాగే ఉంచేస్తానండి. ఇదిగోండి, మనం అన్నం తినేటప్పుడు కంపల్సరీ తిరగమూత అంతా కలిసేటట్టు తిప్పుకోండి. మీకు టేస్ట్ చూపిస్తా. ఇదిగోండి రొట్టి ఎంత బాగుందో చూడండి, సింపుల్గా మెత్తగా. ఇదిగోండి మెత్తగా సాఫ్ట్, వేడివేడిగా తింటే అసలు ఎంత బాగుంటుందో. మా అమ్మ వచ్చింది, మా అమ్మకు పెడుతున్నా, ఏమంటుందో చూద్దామండి. పెట్టేస్తా. అమ్మ వచ్చారు, నేను తినే టయానికి మా అమ్మకు పెట్టాను, సూపర్ అంటున్నారు. నిజంగా కొర్ర రొట్టితో షుగర్ పేషెంట్లు ఇలా చేసుకుని తిని నాకు కామెంట్ రాయండి. పద్మాంటి మీకు తగ్గిందా షుగర్ అనొచ్చు. నాకు నిజంగా తగ్గుతూ మూలనే నేను ఇంత హ్యాపీగా ఉన్నాను, ఇన్ని పనులు చేసుకుంటున్నాను. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, ఉంటానండి, బై అండి.